Hello friends, welcome back to our channel. చైనాలో జరిగిన షాంఘై సహకార సంస్థ ఎస్సీఓ శిఖరాగ్ర సమావేశంలో భారతదేశం ఒక సంయుక్త ప్రకటనపై సంతకం చేయడానికి నిరాకరించిందని, ఎందుకంటే అది ఉగ్రవాదంపై దేశ ఆందోళనను ప్రతిబింబించలేదని భారత విదేశాంగ శాఖ మంత్రి తెలిపింది. తన ఆందోళనను ప్రతిబింబించాలనే కోరిక ఒక నిర్దిష్ట దేశానికి ఆమోదయోగ్యం కాదు అని అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ గురువారం అన్నారు. ఆయన మరిన్ని వివరాలను పంచుకున్నప్పటికీ భారత పరిపాలనలో ఉన్న కశ్మీర్లో ఇరవై ఆరు మంది పర్యాటకులను బలిగొన్న ఘోరమైన ఉగ్రవాద దాడి అయిన పహల్గాం దాడిని తొలగించిన తర్వాత ఢిల్లీ ఆ ప్రకటనపై సంతకం చేయడానికి నిరాకరించిందని భారత మీడియా నివేదించింది. ఈ దాడికి తామే కారణమని ఆరోపిస్తున్న ఉగ్రవాద సంస్థకు ఆశ్రయం కల్పించినందుకు భారత్ తన పొరుగు దేశమైన పాకిస్తాన్ను నిందించింది. పాకిస్తాన్ ఈ ఆరోపణలను తిరస్కరించింది. ఈ ప్రాంతంలో పశ్చిమ దేశాల ప్రభావాన్ని పరిమితం చేయడానికి ప్రతిఘటనగా చైనా, రష్యా మరియు నాలుగు మధ్య ఆసియా దేశాలు రెండు వేల ఒకటిలో ఎస్సీఓను ఏర్పాటు చేశాయి. భారతదేశం మరియు పాకిస్తాన్ రెండు వేల పదిహేడులో చేరాయి. ఋతువులో నాయకుల వార్షిక శిఖరాగ్ర సమావేశానికి ముందు చైనాలో జరిగిన ఎస్సీఓ రక్షణ మంత్రుల సమావేశంలో తాజాగా సంతకాల కార్యక్రమం జరిగింది. మీడియా నివేదికల ప్రకారం భారతదేశం పహల్గాం దాడిని పక్కన పెట్టి బలూచిస్తాన్లో ఉగ్రవాద కార్యకలాపాలను ప్రస్తావించిన తర్వాత ఉమ్మడి ప్రకటనను పాకిస్తాన్ అనుకూల ప్రకటనగా భావించింది. బలూచిస్తాన్ స్వాతంత్ర ఉద్యమానికి భారతదేశం మద్దతు ఇస్తోందని పాకిస్తాన్ ఆరోపించింది. దాన్ని భారతదేశం ఖండించింది. సమావేశం తర్వాత భారత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ పాకిస్తాన్ గురించి స్పష్టంగా ప్రస్తావించకపోయినా సరిహద్దు ఉగ్రవాదానికి పాల్పడే వారిని జవాబుదారీగా ఉంచాలని ఎస్సీఓను కోరారు. ఒక విధాన సాధనంగా ఉపయోగించుకుని ఉగ్రవాదులకు ఆశ్రయం కల్పిస్తున్నాయి. అలాంటి ద్వంద్వ ప్రమాణాలకు చోటు ఉండకూడదు. ఎస్సీఓ అటువంటి దేశాలను విమర్శించడానికి వెనుకాడకూడదు అని ఆయన ఓ ప్రకటనలో తెలిపారు. భారతదేశం మరియు పాక్ కశ్మీర్ కోసం మూడు యుద్ధాలు చేశాయి. అవి దానిని పూర్తిగా కలిగి ఉన్నాయని చెప్పుకుంటాయి, కానీ కొన్ని భాగాలను పరిపాలించాయి. ఏప్రిల్లో జరిగిన పహల్గాం దాడి రెండు అణ్వాయుధ దేశాలను మరో యుద్ధం అంచుకు నెట్టింది. మే నెలలో భారతదేశం పాకిస్తాన్ మరియు పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్లోని ఉగ్రవాద మౌలిక సదుపాయాలు అని పిలిచే ప్రదేశాలను లక్ష్యంగా చేసుకుని వరుస వైమానిక దాడులను ప్రారంభించింది. ఇవి ఉగ్రవాద శిబిరాలు అనే వాదనను పాకిస్తాన్ ఖండించింది మరియు భారత భూభాగంలోకి క్షిపణులను ప్రయోగించడం, డ్రోన్లను మోహరించడం ద్వారా కూడా ప్రతిస్పందించింది. భారతదేశం మరియు పాకిస్తాన్ పూర్తి మరియు తక్షణ కాల్పుల విరమణకు అంగీకరించాయని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించే వరకు రెండు దేశాల మధ్య శత్రుత్వం మే పది వరకు కొనసాగింది. అయితే అమెరికా జోక్యం లేదని భారతదేశం నిరంతరం ఖండించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.